సంకెపల్లి గ్రామ అభివృద్ధి కొరకై నేను మారవేని రాజకుమారు అనే నేను సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చాను. మరియు సీనన్న బలంతో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చాను. సంకెపల్లి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. హనుమన్ల గుడి కానీ, పోచమ్మ గుడి కానీ, మరియు స్కూల్ కాంపౌండ్, మరియు ఐకేపీ సెంటర్, ఇంకా మన ఊరిలో సీసీ రోడ్లు, బోర్లు, ఇవి అన్నీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి తొందరగా నేను గెలిచిన వెంటనే నా సొంత డబ్బులతో చేస్తానని మాటిస్తున్నాను. మరియు నా టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. సమస్యలు కానీ, పట్టాలు రాలేవు, 18+ యువతి యువకులకు డబ్బులు రాలేవు, డబ్బులు కానీ, ఇంకా గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్నిటికీ నేను ముందుండి చేస్తానని మాటిస్తున్నాను. ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తాను. దేనికైనా నేను ఉంటాను. సంకెపల్లి గ్రామంలో ఏదైనా కానీ నేను ముందర నుండి చేస్తాను. దీని కొరకు టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
నా యువతి యువకులకు, ప్రజలకు, సోదర సోదరిమణులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా 11వ తారీఖు నాడు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మరియు మన గౌరవ ప్రియతమ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ ఆదిశ్రీన గారు బలపరిచిన మారవేణి రాజ్ కుమార్ యాదవ్ గారికి టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి మన సమస్యలకు పరిష్కారం చూపిస్తూ గౌరవ శాసనసభ్యులు ఈయన గెలిపించుకొని పోతే మన బలం ఉంటుంది కాబట్టి మీరందరూ టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి మారవేణి రాజ్ కుమార్ని గెలిపించి సంకేపల్లి అభివృద్ధికి నాంది పలకాలని మరొక్కసారి సంకేపల్లి గ్రామ యువతి యువకులను, సోదర సోదరిమణులను అందరినీ వేడుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
సంకెపల్లి గ్రామ యువతి యువకులకు, పెద్దలకు, తల్లులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు, అందరికీ, యువతీ యువకులకు కూడా పెద్ద మనసుతో నమస్కరిస్తూ వేడుకుంటున్నాం. ఆదిశీనన్న గారి బలపరిచినటువంటి అభ్యర్థి మారవేని రాజకుమార్ యువకుడు ప్రజా సేవ చేస్తానికి, గ్రామ అభివృద్ధి కొరకు, గ్రామంలో ఉన్న సమస్యలను మా రూపుమాపడానికి సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బలపరచడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారి ఆశీర్వాదంతో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంతో, అలాగే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అందరి సమక్షంతో మేము ఊరు ఊరు, వాడ వాడ వాడ, ఇల్లు ఇల్లు తిరిగి భారీ మెజార్టీతో ఈ మేము బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రాజకుమార్ గారిని గెలిపించుకుంటాం. అలాగే వార్డు మెంబర్లను కూడా గెలిపించుకొని ఉప సర్పంచ్ని, సర్పంచిని మా సీనన్న గారికి కానుకగా ఇస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అదే కాకుండా గ్రామంలో ఉన్న ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పినట్టు సమస్యలన్నింటికీ ఒకటే ఆయుధం, ఒకటే బాణం, ఒకటే బుల్లెట్ గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది సీనన్న గారు. పరిష్కారమే ఎమ్మెల్యే గారి దగ్గర ఉంది. అట్లాంటి అభ్యర్థి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటేనే గ్రామం సస్యశ్యామలంగా ఉంటుంది. దయచేసి సంకెపల్లి గ్రామ ఓటర్ నాడి ఆలోచించి ఓటేయరు. దయచేసి గ్రామ అభివృద్ధికి సహకరించుర్రి. మీ పాదాలకు నమస్కరిస్తున్న ఈ ఒక్క అవకాశం మారవేని రాజకుమార్ యాదవ్ గారికి ఇవ్వాలని అందరినీ వేడుకుంటున్నా.
రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
ఆదిశీలన్న నాయకత్వం. జై కాంగ్రెస్.